ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆళ్లనానికి అండగా నిలిచి వాలంటీర్లు సిద్ధమవుతున్నారు. సంక్షేమ పథకాల అమల్లో కీలక పాత్ర పోషిస్తున్న వాలంటీర్లు వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలని కోరుతూ రాజీనామాలు చేస్తున్నారు. ఆళ్లనాని విజయం కోసం కృషి చేస్తామని వాలంటీర్లు సిద్ధమవుతున్నారు. 40వ డివిజన్కు చెందిన 15 మంది వాలంటీర్లు రాజీనామా చేసి కార్పొరేటర్ తుమరాడ స్రవంతి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ఆళ్లనాని సమక్షంలో వైసీపీలో చేరారు.
నేను గుర్తుపెట్టుకుంటాను. డెఫినెట్గా నెక్స్ట్ 5 ఇయర్స్ మీకు ఏ సపోర్ట్ కావాల్సి వచ్చినా, మీకు ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ వచ్చినా, ఇంకా పర్సనల్ మీకు ఏదైనా అవసరం ఉన్నా డెఫినెట్గా నా పూర్తి సపోర్ట్ ఇస్తాను. ఎలక్షన్ అయిన తర్వాత కూడా నేను మీతో ఇంటరాక్ట్ అవుతాను. రిజైన్ చేసిన వాలంటీర్స్ ఏమో మీ జాబులు మీకు ఇవ్వటం అనేది ఎలా జరుగుతుంది, దానికి మరి నేను ప్రత్యేకంగా చెప్పట్లేదు కదా.
వాళ్ళు కూడా అదే కాన్ఫిడెన్స్.
అదే పెద్ద గొప్ప విషయం కాదు కదా. ఈ ఎలాగో మీకు ఇస్తాను, దాంతోపాటు ఈ 5 ఇయర్స్ మీకు ఖచ్చితంగా నేను చేయగలిగిన సపోర్ట్ ఖచ్చితంగా చేస్తాను. ఎప్పుడన్నా ఏమన్నా.
ఆళ్ల నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
Okay, thank you, thank you. Okay. Okay. Bye.